Hi friends, welcome to A D S K channel. ఈరోజు మీకు Chittoor Style lo ఉల్లికారం ఇంకా కారం దోస ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ఉల్లికారాన్ని చిత్తూరులో ఎర్రకారం అని కూడా పిలుస్తారండి. వీటిని ఈ ఉల్లికారం చేయడానికి పెద్ద ఉల్లిపాయలు మూడు తీసుకొని సన్నగా తరిగి, దాంతోపాటు ఆరు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మిక్సీ జార్లో వేయండి. దాంతోపాటు ముందుగా నానబెట్టిన ఎండు మిరపకాయలు రెండు తీసుకున్నాను, ఇంకా చిన్న చింతపండు, ఇంకా పెద్ద టమాటోలు రెండు అనమాట. దాన్ని కట్ చేసి ఇంకా సాల్ట్ వేసుకోవాలి. నేను కల్లుప్పు యూస్ చేశాను, టేస్ట్ బాగుంటుందని. మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి, లేదంటే మీకు నచ్చినట్టు కచ్చపచ్చగా కూడా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. తర్వాత చిన్న బాండలు తీసుకోండి, దాంట్లో ఆయిల్ వేసి టూ త్రీ స్పూన్స్, ఇంకా హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం ఉద్దిపప్పు దోరగా వేయించుకొని దాంట్లో లాస్ట్లో కరివేపాకు వేసి అందులో మనం ముందుగా మిక్సీ పట్టిన ఉల్లికారాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు పించుల కారపొడి వేస్తే చాలండి ఇంత క్వాంటిటీకి, కొంచెం కలర్ని ఇస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక మరుగు మరిగేంత వరకు ఉడికించుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయలది పచ్చి వాసన వస్తుంది కదా, కొంచెం లైట్గా పోయేంత వరకే, మరీ ఎక్కువ ఉడికించకూడదండి. చూసారా పైన కలర్ అనేది మారుతుంది, అంతే. వెంటనే ఆపేసుకుంటే స్టవ్ ఇంకా సర్వింగ్కి రెడీ. ఇలాంటి ఉల్లికారం ఎక్కువగా దోశ, ఇడ్లీకి చాలా బాగుంటుంది. ఇంకా స్నాక్స్ టైంలో బజ్జీ బోండా వాటికైతే మీరు తిరుపతిలో కానీ చిత్తూరులో కానీ చూడొచ్చు, ఇలాంటి ఎర్రకారం బాగా పెడుతుంటారు కాంబినేషన్స్గా. ఈ ఉల్లికారాన్ని మనం దోశ పైన వేసి బాగా స్ప్రెడ్ చేసి దాంట్లోనే నెయ్యి వేసి రెండు పక్కల బాగా రోస్ట్ చేసి కానీ తిన్నామంటే టేస్ట్ అద్దరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మేము కారం దోశ అని పిలుస్తాము. మీకు కూడా ఈ ఎర్ర కారం దోశ చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి, ఇంకా లైక్ చేసి షేర్ చేయండి. ఆగండి ఆగండి, కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వచ్చేస్తాయి. Thank you everyone.